హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి three piece sets, friendly budget లో the best క్వాలిటీలో త్రీ పీస్ సెట్స్. ఇది పెసర గ్రీన్ అండి, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, అంటే కాటన్ కూడా మిక్స్ అవుతుంది. Fifty percent fancy silk, fifty percent cotton mix లో వస్తాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది మాత్రం అలా వచ్చింది. కట్ మీద కూడా ఏ ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ చూసి చెప్తా. Three by fourth hands, side cut, bottom designer dupatta అండి. బాటమ్ పెద్ద దుపట్టానే వచ్చింది, డిజైనర్ దుపట్టా. మొత్తం కూడా గోల్డ్ థ్రెడ్ వీవింగ్ తో ఉంది, జెరీ వీవింగ్. ఇది చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది కదా, చాలా క్లాసీగా ఉంది. దీంట్లో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి six hundred only. Single piece తీసుకున్న వాళ్ళు షిప్పింగ్ అడిషనల్ గా ఉంటది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. Telangana Andhra sixty rupees, Karnataka seventy rupees, Tamil Nadu eighty rupees. Please దయచేసి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ లో అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత అదే నెంబర్ కి ఫోన్ పే మాత్రమే చేయండి. అసలు ఎంత బాగుంది కదా. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. క్లాసీ లుక్కే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా డిజైన్ కూడా మంచి క్రీమ్ కలర్ మీద మొత్తం లీఫ్ డిజైన్ లో వచ్చిందండి. మెరూన్ రెడ్, లైట్ యాష్, మళ్ళీ డార్క్ గ్రీన్, చాలా బాగుంది, సూపర్. మీరు కిస్తా దగ్గర కూడా చూసుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్. నడుం దగ్గర కూడా stretch. Cloth wise super, rough and tough వాడొచ్చు. కలరు క్లాత్ కూడా రెండు కూడా గ్యారెంటీ ఉంటాయి. దీనికి వచ్చేసి సిల్క్ దుపట్టా.
మార్కెట్ ప్రైస్ అంతా కూడా ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేస్తారండి ఇవన్నీ కూడా. పెద్ద దుపట్టా వచ్చింది, బాగుంది. రివర్స్ లో చూపిస్తున్నాను. పెద్ద దుపట్టా వచ్చిందండి, చాలా బాగుంది. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే సేమ్ నెంబర్ కి ఫోన్ పే చేయండి. దయచేసి నా నెంబర్ కి వేసిన ప్రతిదీ నేనే బాధ్యురాలిని. మీ ఇంటికి చేరే వరకు పూర్తి బాధ్యత నాదే. ఎటువంటి డౌట్ లేకుండా ప్రోడక్ట్ పైన నా పైన రెండింటి పైన నమ్మకంతో మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డార్క్ పిస్తా గ్రీన్ అండి, ఇక్కత్ డిజైన్ లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాన్ అది కొంచెం సిల్క్ అనేది మిక్స్ లోనే ఉంది, కాటన్ వైజే సిల్క్ మిక్స్ లో ఉంది. మనకి మిక్స్ అయితే బెనిఫిట్ ఏంటంటే అండి, కలర్లు షేడ్ అవ్వు, ముందు ఫ్యాబ్రిక్ షింక్ అవ్వదు. కలర్లు ఏవి బ్రాండెడ్ ఐటమ్ లో కాటన్ కూడా ఏది కలర్లు పోగానండి షింక్ అవుతుంది. మనం ఏదైనా ప్రీతి కంపెనీ తీసుకోండిలే కానీ కాటన్ అయితే షింక్ అవుతుంది. ఇవైతే కాటన్ కాబట్టి ఇది సిల్క్ మిక్స్ లో ఉంటది కాబట్టి కొంచెం మీకు షింక్ అనేది అవ్వదు. మనకి సైజులు అనేది చాలా కరెక్ట్ గా ఉంటాయి. సైడ్ కట్ వచ్చింది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి బొటం, సిల్క్ దుప్పట్టా, అదే మిక్స్డ్ దుప్పట్టా ఇది కూడా. ఆఫీస్ వేర్ కానీ, కాలేజీ పిల్లలు కానీ, మనకి రెగ్యులర్ గా కానీ చిన్న చిన్న జర్నీలకి, ఫంక్షన్లకి, గుళ్ళకి వాటికి సూపర్ ఎక్సలెంట్ ఉంటాయండి. క్లాసీ లుక్ తో ఉంటాయి. జిగ్జిగేలు వద్దు, సింపుల్ గా ఉండాలి, ఇలానే ఉండాలి అనుకునే వాళ్ళకైతే పర్ఫెక్ట్. దీని ప్రైస్ వచ్చేసి six hundred, M to double X L. Outlook చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కలర్ క్లాత్ కూడా గ్యారంటీ, కలర్ కూడా గ్యారంటీ. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.